Friends, welcome to Happy Estate. ఈరోజు మనం ఒక ఇంటి స్థలాన్ని ఎలా కొలవాలో తెలుసుకుందాం. దానికి మీరు నేర్చుకోవాల్సిన 3 పాయింట్స్ ఏంటంటే, 1 acre is equal to 100 cents, 1 cent is equal to 48.48 square yards, 1 square yard is equal to 9 square feet. ఇది మనం ఒక ఎగ్జాంపుల్తో తెలుసుకుందాం. ఇది వచ్చి ఒక స్థలం యొక్క blue print. Length of the plot వచ్చి 50 ఫీట్గా ఉంది and width of the plot వచ్చి 36 ఫీట్గా ఉంది. దీని ఏరియా కనుక్కోవాలంటే లెంత్ ఇంటూ బ్రెత్, అంటే 50 ఫీట్ ఇంటూ 36 ఫీట్, అప్పుడు మనకి 1800 స్క్వేర్ ఫీట్ వస్తుంది. దీన్ని గజాల్లోకి మార్చాలనుకుంటే 1800 డివైడెడ్ బై 9, దీని వాల్యూ వచ్చి మనకి 200 స్క్వేర్ యార్డ్స్గా ఉంది. దీన్ని సెంట్లోకి మార్చాలంటే 200 డివైడెడ్ బై 48.48, ఇది అప్రాక్సిమేట్గా 4 సెంట్గా వస్తుంది. ఇది వచ్చి ఎగ్జాంపుల్ 2. ఇది ఇంకో స్థలం యొక్క blue print. Length of the plot వచ్చి 45 ఫీట్గా ఉంది and width of the plot వచ్చి 30 ఫీట్గా ఉంది. ఏరియా అంటే లెంత్ ఇంటూ బ్రెత్, 45 ఇంటూ 30 తీసుకుంటే మనకి 1350 SFT వస్తుంది. ఈ ఎస్ఎఫ్టీని స్క్వేర్ యార్డ్స్లోకి మార్చాలంటే దాన్ని 9తో డివైడ్ చేయాలి, అప్పుడు మనకి 150 స్క్వేర్ యార్డ్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ దీని సెంట్లోకి మార్చాలంటే వచ్చిన స్క్వేర్ యార్డ్స్ని డివైడెడ్ బై 48.48 చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకి దీని వాల్యూ అరౌండ్ 3 సెంట్ వస్తుంది. Thank you friends. For more videos please do subscribe to my channel so that you can buy a good property. Thank you.